METRO UDAYAM News కి స్వాగతం. వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని ఇరవై ఏడవ డివిజన్లోని ఎస్ఎన్ఎం క్లబ్ పక్కన వరంగల్ తూర్పు నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు రాష్ట్ర మంత్రులు కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దనసరి అనసూయ, సీతక్క. వారు పది కోట్లతో వరంగల్ తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. వికలాంగులకు ట్రై సైకిల్, స్కూటీలు పంపిణీ చేశారు. అనంతరం కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి మీసాల ప్రకాష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నాయన నాగేందర్ గారు, పక్కన శాసనసభ్యులు మేయర్ నాగరాజు గారు, మేయర్ సుధారాణి గారు.
దయచేసి మీడియా వాళ్ళకి అడ్డం ఉండకండి దయచేసి. హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. చాలా సంతోషం. వరంగల్ నగరాన్ని ముంపు గురి కాకుండా రెండు వందల యాభై కోట్లతోటి టీయూఎఫ్ఐడిసి ఫండ్స్ ద్వారా స్టామ్ వాటర్ డ్రైన్స్ నిర్మాణ కార్యక్రమాన్ని, అభివృద్ధిని కార్యక్రమానికి శ్రీకారం చుట్టి భవిష్యత్తులో వరంగల్ నగరం ముంపు కాకుండా చూసుకుంటున్నందుకు వేదిక మీద ఈ ఫండ్స్ తీసుకొచ్చినటువంటి మంత్రివర్యులందరికీ, ప్రతి ఒక్కరికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మిగతా కార్యక్రమాలు జంక్షన్స్ డెవలప్మెంట్ కానీ, ఎన్నో ఎప్పటి నుంచో ఉన్నటువంటి మెట్ల బావి పునర్నిర్మాణం కావాలని, మిగతా ఫండ్స్ అన్ని కూడా రిజర్వాయర్లకి ఇనాగ్రేషన్ చేపట్టినందుకు ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
మన మన తెలంగాణను అభివృద్ధి దిశగా తీసుకుపోతున్నారు కాబట్టి మీరు అందరూ సహకరించాలి. ఇంత మంచి చక్కటి అవకాశాన్ని మన విద్యార్థి సోదరులందరూ ఉపయోగించుకోవాలి. ఈ యొక్క ఫలాలు ఈ యొక్క ప్రతి ఇంటింటికి ఆరు ఫలాలు ఆల్రెడీ నాలుగు వచ్చేసినాయి. మహిళలకు సంబంధించిన నాలుగు ఫలాలు కూడా వచ్చినాయి. ఇంకా ఇంకొక రెండు ఫలాలు మిగిలి ఉన్నాయి. ప్రతి బడుగు బలహీన మరో మహిళకు రెండు వేల ఐదు వందలు వాళ్ళ అకౌంట్లో పడేది. అలాగే గృహజ్యోతి రేపు గృహ ఏదైతే ఇల్లు లేని వాళ్లకు ఇల్లు రేపు శ్రీరాముడి చంద్రుడి పాదాల దగ్గర రేపు ఆ రేవంత్ అన్న మీదకి వెళ్ళి మరి మన గౌరవ పొంగులేటి సుధాకర్ అన్నగారి ఆధ్వర్యంలో జరగబోతుంది. కాబట్టి ఇంత చక్కటి అవకాశాన్ని మనకు వచ్చి ఇచ్చిన ఈ యొక్క ప్రజల నుండి ఇంత మంచి స్పందన ఉన్నది కాబట్టి మీ యొక్క ఆశీర్వాదంతో తెలంగాణలో ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే మీరందరూ ఆశీర్వాదం ఉన్నది కాబట్టి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
సంవత్సరాలలో వరంగల్ నగరంలో పచ్చదనం పెంపొందించి హరిత నగరంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. ఇందులో వరంగల్ ప్రజలు కూడా భాగస్వాములు కావాలని, కానీ మీరు కూడా మొక్కలు నాటాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే వరంగల్ నగరంలోని అన్ని లేఅవుట్ ఖాళీ ప్రదేశాలను కూడా అందమైన వివిధ రకాల థీమ్ పార్కులుగా అభివృద్ధి చేయాలని కూడా నిర్ణయించడం జరిగింది. దీనికి తోడుగా నగరంలో అన్ని జంక్షన్లను కూడా
మరి అభివృద్ధి పదంలో నడిపించాలని ఈ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ కూడా ఈ ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చిందో మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఇందిరమ్మ రాజ్యాన్ని నడిపిస్తూ మీ అందరి అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా మా ప్రభుత్వం ముందుకు పోతుంది. మా ఎమ్మెల్యేలం కానీ మంత్రులం కానీ అందరం కూడా ఒక కుటుంబంలాగా పనిచేసి పార్టీలకు అతీతంగా ప్రజల అభివృద్ధి లక్ష్యంగా మేము ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతామని తెలియజేసుకుంటూ మరి ఈ రోజు మనకు సమయాన్ని కేటాయించి అభివృద్ధి పనుల శంకుస్థాపనకు విచ్చేసినటువంటి సోదరులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, మరి తోటి శాసనసభ్యులకు, సీతక్కకు, అదేవిధంగా మేయర్ గారికి, మరి పైన ఉన్న ప్రతి ఒక్క కార్పొరేటర్లకు, ఎక్స్ కార్పొరేటర్లకు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన అధికారులకు, ప్రజలందరికీ, పత్రికా మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఇప్పుడు మన ముఖ్య అతిథులు సోదరులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి మంత్రి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా.
మరి అతి తక్కువ కాలంలోనే అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి సోదరిమణి మినిస్టర్ కొండా సురేఖక్క గారికి, అదే విధంగా పెద్దలు గౌరవనీయులు మన ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు సోదరుడు శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, రాజేంద్ర అన్న గారికి, మురళన్న గారికి, సోదరిమణి స్థానిక మేయర్ గారికి గుండు సుధారాణి గారికి, అదే విధంగా నాగరాజు గారికి, మరియు వేదిక మీద ఉన్నటువంటి కార్పొరేటర్లకు, వివిధ స్థాయిలో ఉన్నటువంటి నాయకులకు, పత్రికా మీడియా సోదరులకు, అధికారులకు, పోలీస్ అధికారులకు, వివిధ శాఖల అధిపతులకు అందరికీ కూడా మరి ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ రాజకీయ పార్టీల నాయకులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సంఘాలను పావుల వడ్డీ గాని అభయ హస్తం గాని ఇస్తే అవన్నీ పక్కకు నెట్టేసి వాళ్ళని పక్కన పడేసిరు మీరు. కానీ మేము అందరం ఎక్కిస్తున్నాం, అగ్రభాగాన ఆర్థికంగా ముందుకు తీసుకొస్తున్నాం. కాబట్టి తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారం బంద్ చేసి నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా పనిచేయండి. అప్పుడు ప్రజలేమన్నా కొద్దిగా హర్షిస్తారు. కానీ ఈ రకంగా పనిచేసే ప్రభుత్వం మీద పనిగట్టుకొని దుష్ప్రచారం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ నాయకుల యొక్క తప్పుడు విమర్శలు తిప్పికొట్టాలని కూడా ఈ సందర్భంగా మా మహిళా లోకానికి, మా నిరుద్యోగ యువకులకు, మా రైతులకు, మా ప్రజలకు పిలుపునిస్తూ ఈ రోజు ఇన్ని గొప్ప కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినటువంటి మా సోదరిమణి స్థానిక ఎమ్మెల్యే మినిస్టర్ గారికి, సురేఖక్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు. అందరికీ నమస్కారాలు.
వివిధ శాఖల ద్వారా రెండు వందల యాభై ఎనిమిది కోట్లకి ఇప్పుడే శంకుస్థాపన చేసుకున్నది ఈ ప్రభుత్వం. మీరు ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వ పక్షాన మీ ద్వారా ఇప్పుడే శంకుస్థాపన చేసుకున్నాం. ఈ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే మూడు నెలలు పూర్తయింది. నిన్నటితో తొంభై రోజులు అయింది ఈ ప్రభుత్వం వచ్చి.
తొంభై రోజుల్లో ఈ ప్రభుత్వం ఎలా నడుచుకుంది, చెప్పిన మాటలు ఎలా చేసింది, ఇచ్చిన హామీలు చిత్తశుద్ధితో ఎలా నెరవేర్చిందో ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లే. ఆనాడు ఎన్నికల్లో అభయహస్త కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి ఆరు గ్యారెంటీలు ఇస్తామని శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు ఏవైతే చెప్పారో చెప్పిన ఆరు గ్యారెంటీల్లో నాలుగు గ్యారెంటీలు ఇప్పటికే మీ ఇంటికి చేర్చిన ప్రభుత్వం మీ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, ఇంకా రేపు భవిష్యత్తులో కూడా మీ దీవెనలు అలానే ఇందిరమ్మ రాజ్యానికి ఉండాలని, ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానన్న. Thank you very much.